Welcome to MG9 News. అందరికీ క్రిస్మస్ పండుగ సందర్భంగా 300 మంది వికలాంగులకు, వృద్ధులకు వస్త్రాల పంపిణీ కార్యక్రమం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో క్రిస్మస్ సందర్భంగా మల్లెల గ్రూప్స్ ఆల్ఫ్రెడ్ రాజ్ ఆధ్వర్యంలో 300 మందికి వికలాంగులు, వృద్ధులు, అనాథలకు దుస్తులు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నిన్ను వలేని పొరుగువాని ప్రేమించు అనే వాక్యం ఆధారంగా గత 17 సంవత్సరాల నుండి అందరి మధ్య ముందుగా ఇలాంటి క్రిస్మస్ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మి సలీం, ఆదెన్న తదితరులు పాల్గొన్నారు.
అందరి క్రిస్మస్ చేస్తున్నాము. ఈ అందరి క్రిస్మస్ ఎందుకంటే దేవుని ఆజ్ఞపరంగా నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించని ఆజ్ఞకు లోబడి అందరిని ప్రేమించే విధానంగా ఈ అందరి క్రిస్మస్ చేస్తున్నాం. క్రిస్మస్ అనేది మాకే కాదు, మా కుటుంబానికే కాదు, ప్రతి ఒక్కరికి. ఈరోజు మహమ్మదీలకి, హిందువులకి అందరికీ క్రిస్మస్ చేస్తున్నాం 18 ఏళ్ళ నుంచి. నా ఆలోచనకు, ఆ దేవుడిచ్చినటువంటి కృపకు చాలామంది మహమ్మదీలు అయితేనేమి, చాలామంది హిందువులు అయితేనేమి నన్ను ప్రోత్సహిస్తున్నారు. వాళ్ళ మంచి కార్యక్రమంలో నన్ను ఆహ్వానిస్తున్నారు, నేను చేసే మంచి కార్యక్రమంలో వాళ్ళు ఆహ్వానిస్తున్నారు. అందులో ముఖ్యం మా ఉమ్మి సలీం అయితేనేమి, ఇస్మాయిల్ అయితేనేమి, నాగరాజ్ అయితేనేమి, భారతక్క అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది హిందువులు, మహమ్మదీలు నా పండగ అయితే వాళ్ళ పండగలాగా వాళ్ళు భావిస్తారు. వాళ్ళ పండగ అయితే నన్ను ఆ పండగలో ముఖ్య అతిథిగా పిలిచి నన్ను కూడా ఆహ్వానిస్తారు. ఇలాంటి చక్కటి సంబంధంతో, బంధుత్వంతో ఈ ప్రాంతంలో ఉండడం చాలా ఆనందకరం. రాబోయే దినాల్లో ఈ అందరి క్రిస్మస్ ఇంకా వందలాది నుంచి వేలాది మందిగా జరుపుకునే ప్రయత్నం జరగాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నా హృదయపూర్వక
బిడ్డలకి అందరికీ హ్యాపీ క్రిస్మస్.
కింద దింపండి దయచేసి, వార్త కింద.
25వ తారీఖు క్రిస్మస్ ఉంటే మా సోదరుడు ఆల్ఫ్రెడ్ గారు ఈరోజు ఒక మంచి దృక్పథంతో, ఒక మంచి మనసుతో 25వ తారీఖు తన ఫ్యామిలీతో క్రిస్మస్ చేసుకోవాలా. ఈరోజు ఒక 5 డేస్ ముందు నా సోదరులందరూ వెంట నేను హ్యాపీ క్రిస్మస్ చేసుకోవాలని, అందరి క్రిస్మస్ అని ఈరోజు ప్రోగ్రాం పెట్టినాడు. కాబట్టి మేమందరూ అంటే కులాలకు అతీతంగా ముస్లిమ్స్, హిందూస్, క్రైస్తవులు అందరూ వచ్చి మనం ఈ పండుగలో పంచుకున్నాము. అలాంటి హృదయం ఉన్న వ్యక్తికి మేము ఈరోజు వచ్చి హ్యాపీ క్రిస్మస్ అని తెలుపుతున్నామన్నా.
మరి సహోదరుడు ముందుగా ఈ కార్యక్రమాన్ని మేము ఎందుకు చేస్తున్నామంటే, మేమిచ్చే వస్త్రాలు వారు కుట్టించుకొని పండగ రోజు ధరిస్తారన్న ఒక మంచి ఆశతో మేము ముందుగా ఈ అందరి క్రిస్మస్ జరిపి వాళ్ళకు వస్త్రదానం చేస్తున్నాము.
లాంగ్ చేతులు లాంగ్.
అవి వాళ్ళు ఉపయోగించుకోవాలన్నది మా ఉద్దేశము. పండగ రోజు ఎవరు కూడా మంచి వస్త్రాలు లేకుండా వాళ్ళ పండగ జరుపుకోకూడదు అనేది మా ఉద్దేశము. అలాగే అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఒక రోజు ముందుగానే మంచి ఆహారాన్ని భుజించి సంతోషంగా గడపాలనేది మా ఉద్దేశమైంది. మరి గత